వెల్కమ్ to APTS5NEWS. Kurnool జిల్లా ఆస్పరి మండలంలో జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను స్థానిక గాంధీ పార్క్ లో ఆలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వెంకప్ప ఆదేశాల మేరకు పిలుపు మేరకు జన సైనికులు కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. మండల ప్రధాన కార్యదర్శి తలారి హన్మేష్, వీరేష్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టి 12 సంవత్సరాలు సుదీర్ఘంగా ఆటుపోట్లు ఎదుర్కొని ఈ రోజున దేశ చరిత్రలోనే జనసేన పార్టీ 100% స్ట్రైక్ రేట్ తో ఘన విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ లోని NDA కూటమి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూ పంచాయతీ వ్యవస్థకే వన్నె తెచ్చిన వ్యక్తిగా ప్రజల మన్ననలను పొందుతున్నారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు వీరేంద్ర, మోహన్ కృష్ణ, శ్రీను, మహేష్, చిన్న, తిమ్మప్ప, అంజి, సురేష్, రాము, శేఖర్, హరికృష్ణ, జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు మాలాంటి ఎంతో లక్షలాది జన సైనికులకు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, చిరంజీవి గారి అభిమానులకు, మెగా ఫ్యామిలీ అభిమానులకు అందరికీ పండుగ లాంటిది. ఎందుకంటే జనసేన పార్టీ స్థాపించి ఈ రోజుకి 12 సంవత్సరాలైంది. ఎన్నో ఉడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు అన్నీ ఎదుర్కొని ఈరోజు ఒక NDA గవర్నమెంట్లో భాగస్వామై ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రి హోదాలో ఇలాంటి జనసేన పార్టీ 12th ఆవిర్భావ సభ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందుకని మా ఆస్పరి మండలంలో గ్రామాల నుంచి, అన్ని గ్రామాల నుంచి మన మండలంలో మన ఆస్పరి మహాత్మా గాంధీ పార్క్ దగ్గర ఈరోజు ఈ వేడుకలను పండుగలుగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల మేము పిఠాపురం వెళ్ళలేకపోయాం. అందుకని ఈ పండుగ ఎక్కడున్నా జరుపుకోవాలని మా పవన్ కళ్యాణ్ అభిమానంతో మా ఆలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తిరునకల్ వెంకప్పన్న ఆదేశాల మేరకు అందరూ కలిసికట్టి ఈరోజు కేక్ని ఈ విధంగా సంబరం చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఆరాటాలు, పోరాటాలు అన్ని చేసి అవమానాలు అన్ని ఎదుర్కొని పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గెలమనని అవమానాలు ఎంతో మంది అందరూ విధి విధానాలుగా తిట్టినారు ఆయన్ని. అలాంటిది ఈరోజు 100% స్ట్రైక్ రేట్తో 21కి 21, 2 ఎంపీలకు 2 ఎంపీలు గెలిచి మొత్తం చరిత్రలోనే సెకండ్ లార్జెస్ట్ పార్టీగా జనసేన పార్టీ నిలిచింది. అందుకని ఈ పండుగను మేమందరం కలిసి ఇలా కేక్ సంబరం ఒక ఇంటి పండుగ కాదు, రాష్ట్ర పండుగ జరుపుకుంటూ ఈరోజు ఆస్పరి మండలం మా సీనియర్ నాయకుడు సోమశేఖర్ అన్న గారి పిలుపు మేరకు, అలాగే నియోజకవర్గం ఇన్ఛార్జ్ తిరుకల వెంకప్పన్న ఆదేశాల మేరకు ఇలా సంబరం జరుపుకున్నందుకు చాలా సంతోషపడుతున్నాం. Thank you. జై జనసేన.